రాజమండ్రి గోదావరి ఎప్పుడు వస్తుందండి?
రాజమండ్రియా?
రాజమండ్రికి గోదావరి ఎప్పుడు వస్తుంది?
రాజమండ్రి గోదావరి ఎప్పుడు రావడం ఏమిటి? ఎప్పుడు అక్కడే ఉంటుంది. పైగా వచ్చేది ఏమిటి?
అదేంటి అలా మాట్లాడుతున్నారు?
కాకపోతే ఏమిటి, ఇది అన్న రైల్వే ఎంక్వైరీ ఆఫీసా? ఇల్లమ్మో ఇల్లు, ఎంక్వైరీ నెంబర్ చూసుకుని ఫోన్ చేస్తా.
సారీ అండి.
సారీ అట సారీ, పైసా ఖర్చు లేకుండా. హలో, ఎవరు?
మీరెవరు?
నేనెవరా?
మీరెవరు?
మీరెవరు?
మీరెవరో చెప్తేనే చెప్తా.
నేను చెప్పను, ఫోన్ పెట్టేస్తా.
ఎందుకంత కోపం?
కాకపోతే ఏమిటి, ఎవరో ఏమిటో చెప్పకుండా ఏమిటి గోల?
బావా నేను
బాబా, బాబెవరు?
బావా బావా పన్నీరు, బావని పట్టుకు తన్నేరు, బావా బావా పన్నీరు.
నీకైనా పిచ్చా? ఎందుకే నువ్వెవరో చెప్పు.
నన్ను గుర్తుపట్టలేదా బావా? కొత్త కాలువ పక్కన రైస్ మిల్ ఎదురుగా బోండాలు బజ్జీలమ్మే బంగారయ్య గుడి దగ్గర ఎప్పుడూ కూర్చుండే నన్ను మర్చిపోయావా బావా?
ఓరి నీ దుంప తెగ, బోండాలు బజ్జీలు బంగారయ్యని చంపకురా. ఇంతకీ నువ్వెవరో చెప్పరా తండ్రి?
అదేమిటి, మీరు మా బ్రహ్మయ్య బావ కాదా?
బ్రహ్మయ్య లేదు తిమ్మయ్య లేదు. నా పేరు మూర్తి, గోపాలకృష్ణమూర్తి.
సారీ బావని,
ఫోన్ చేసే ముందర నెంబర్ సరిగా చూడండి అబ్బాయా.
సారీ.
పెట్టి ఫోన్ పెట్టి పెట్టి.
ఏమిట్రా గోపాలకృష్ణమూర్తి నువ్వేనంటున్నావు?
అయినా ఈ ఫోన్స్ ఎలా బరాయిస్తున్నారు? ఒకటే రాంగ్ కాల్స్. ఒక ఆమె ఏమన్నా రాజమండ్రికి గోదావరి ఎప్పుడు వస్తుంది అంటుంది, ఇంకోటేమన్నా బోండాలు బంగారయ్య బజ్జీలు అబ్బబ్బబ్బ చంపుకు తిన్నారనుకో.
ఇలాంటి ఫోన్లు రోజు కనీసం 10 వస్తాయన్నయ్య.
అమ్మా, నీ అంత ఓపిక నాకు లేదమ్మా. అసలు అందుకే ఈ ఫోన్ పెట్టించుకుంది. అమ్మో అమ్మో, 5 నిమిషాలు బుర్ర బుర్ర రామకీర్తన పాడించారనుకోండి.
ఏంట్రా చారి, పొద్దున ఏం జోకేసావేంటి?
ఏముందయ్యా, ring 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 wrong phone
ఏమిట్రా ఎక్కడికి వెళ్తున్నావు?
నేను ఎక్కడికి వెళ్తాను రా, కాస్త గదిలి దాకా వెళ్ళొద్దామని.
ఉండండి అన్నయ్య, కాఫీ తెస్తాను.
అరే గౌతమ్, అదృష్టవంతుడిరా. మన ముగ్గురులో నీ అంత అదృష్టవంతులు లేడంటే నమ్ము.
ఏంటో అదృష్టం.
వివాహేచ విద్యనాశాయ శోభనేచ సర్వనాశాయ అని సంసార సాగరంలో భార్య అనే త్రిమింగళ, సంసార సాగరంలో భార్య అనే త్రిమింగళ నుండి తప్పించుకున్నావు చూడు, అంతకన్నా అదృష్టమే ఉంది బాబా. చూడు, మగవాడి జీవితానికి అదొక్కటే చాలు.
అయిపోయారాచారి, అయిపోయావు. నీ మాటలు కనుక సుమతి వినుంటే రేపటి నుంచి నీకు అన్ని బందే.
రే మూర్తి, నిజం చెప్పరా, నీకు మాత్రం ఆ ఫీలింగ్ లేదురా? నీకు మాత్రం లేదా అంట.
కాఫీ తీసుకోండి. ఇదిగో అన్నయ్య, తీసుకో అన్నయ్య. ఏంటన్నయ్య, ఏంటి విశేషాలు?
ఏమున్నాయమ్మా, మీ ఇంటికి వచ్చాననుకో అంతా నీ వదిలే ఆటరే. ఆవిడ చెప్పినట్టు నేను చెయ్యాలి, నేను చెప్పినట్టు ఆవిడ చేయదుగా. వింటే ఆవిడ మాటే వినాలి, చేస్తే ఆవిడ చెప్పినట్టే చెయ్యాలి, తప్పదుగా.
ఇంకా ఏంట్రా, ఏంటి విశేషాలు చెప్పు.
ఏమున్నాయి, అంతా మామూలే, నీకు తెలిసిందే కదమ్మా.
అన్నయ్య ఏంటో అర్థమే కాడు.
మీ ఇద్దరి మధ్య అంత అనుబంధం అర్థం చేసుకోలేవు. ఏమిట్రా లేదు, భార్యాభర్తలు అన్న తర్వాత కొన్ని విషయాల్లో ఒక్కోసారి భర్తది పై చేయి అవుతుంది, ఒక్కోసారి భార్యది పై చేయి అవుతుంది. అప్పుడే తూకం సవ్యంగా ఉండేది, సంసార చక్రం సవ్యంగా కదిలేది.
అబ్బా అబ్బా, సంసార చక్రాల గురించి నువ్వు మాట్లాడితే ఎలా బాబా? పెళ్ళైనప్పుడు మాకు రెండు సంసార చక్రాలు ఉండేవి తండ్రి. ఆ తరువాత ఒక చక్రాన్ని పీకి ఒంటి చేత్తో విష్ణు చక్రంలా తిప్పుతోంది తాయారు. అమ్మో అమ్మో, చక్రం అంటే చక్రమా, ఏ మారితే గొంతు కసా.
మా ఇంట్లో అంత ప్రమాదం లేదనుకో.
చూడు చారి, ఎన్ననుకున్నా ఎంత బాధపడ్డా సంసారం అన్నది నిజంగా ఓ అద్భుతమైన వరం. ఏ సంబంధం లేని రెండు మనసులు ఎవరికెవరో అర్థం కాని దశలో కలిసి ఏడడుగులు నడిచి ఒకరికొకరి ఒడిదుడుకుల్ని సుఖ సంతోషాల్ని సమానంగా భరిస్తూ ఆఖరి ప్రయాణం వరకు కలిసిమెలిసి సాగే ఒక కమనీయ కావ్యం.
అబ్బా అబ్బా అబ్బా, ఏం చెప్పావు బాబాయ్, అత్తిరిపోయింది. నీలా ఒడ్డును కూతురు చూసేవాడికి సంసారం ఒక అద్భుతమైన కావ్యంలాగానే కనిపిస్తుంది, రంగు రంగు కలలా కూడా అనిపిస్తుంది. ఇదిగా ఎప్పటికీ మించిపోయింది లేదు, పెళ్లి చేసుకో, అప్పుడు కలుగుతుంది నీ కళ. కళ్ళ ముందు కనిపిస్తుంది సమస్యల వల.
అన్నయ్య, మిమ్మల్ని ప్రశ్న అడుగుతాను, ఏమీ అనుకోరుగా?
ఇందులో అనుకోవడానికి ఏముందమ్మా, మీరెందుకు పెళ్లి చేసుకోలేదు అనేగా చెప్తాను. నాదొక విషాద జీవితం. నా చిన్ననాడంతా కష్టాలు కన్నీళ్ళు. నేను పుట్టిన కొద్ది రోజులకే నాన్న మరణించాడు. అందరూ ముందు కూడా అమ్మ అనాథ. నాన్నగారి ఉద్యోగం ఆమెకి ఇచ్చారు. ఎన్నెన్నో అవమానాలు భరించి నన్ను ఎనలేని ప్రేమతో పెంచి పెద్ద చేసింది. ఆమెకు నేనే సర్వస్వం. నా కోసం తన జీవితాన్ని త్యాగం చేసి కన్న తల్లి అన్న పదానికి అర్థం తానే అయ్యింది. నేను ఉద్యోగంలో స్థిరపడి నా తల్లి పడ్డ కష్టానికి రుణం తీర్చుకోవాలి, ఆమె కోసం ఏదైనా చెయ్యాలి అని నా కోరికల వృక్షం వేళ్లతో సహా నా కళ్ళ ముందే కుప్పకూలిపోయింది. అనుకోకుండా పక్షవాతంతో మాటలు చేతులు రాక అమ్మ మంచాన పడింది.
నన్ను క్షమించండి అన్నయ్య, మిమ్మల్ని అడిగి బాధ పెట్టినట్టున్నాను.
ఇందులో అనుకోవడానికి ఏముందమ్మా, మనసులో ఉన్న బాధ ఎవరితోనైనా చెప్పుకుంటేనేగా తగ్గేది. ఒక్కసారిగా జరిగిన ఆ పరిణామం నన్ను ఎంతో కలతకు చేసింది. ఒంటరి వాడిని అయిపోయాను. ఏదో దిగులు, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. అప్పుడే నా జీవితానికి తోడు కావాలనిపించింది. కానీ భవిష్యత్తు తలుచుకుంటే భయం వేసేది. కొత్త వ్యక్తితో నా జీవితం ఎలా ఉంటుందో. కోటి కోరికలతో కోడలుగా అడుగుపెట్టిన ఆమె ఇది సేవల నరకం, స్వర్గం కాదంటూ సర్దుకోలేకపోతే నా జీవితం, నాపై ఆధారపడ్డ అమ్మ జీవితం ఏం కావాలి? ఇలా ఇలా ఆలోచిస్తూ చాలా రోజులు గడిపేశాను.
ఏ గౌతమ్, సర్దుకుపోయే అమ్మాయి దొరుకుంటే నీకు చేదోడు వాదోడుగా ఉండేదేవరా, ప్రయత్నించి ఉండాల్సింది.
అందరూ కొందరు అదృష్టవంతులు కావచ్చు, కొందరు అదృష్టవంతులు కావాలన్నా కాలేరు. సుమతి, సుమతితో నీ జీవితం స్వర్గం. చారికి తాయారుతో అనుక్షణం నరకం. మనం ఊహించినవి జరిగితే పర్వాలేదు, కానీ తారుమారైతే ఆ తర్వాత నరకం. ఇలా ఇలా ఆలోచిస్తూ సంవత్సరాలు గడిపేశాను. అమ్మ కోసం పెళ్లి వాయిదా వేసుకున్నాను. సర్వం నేనే అనుకున్నాము, సర్వస్వం నేనే చేసి నా ఈ చేతులతో సర్వనాశనం.